శ్రీ మహావిష్ణువు దశావతారాల గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈ పది అవతారాల్లోనూ మొదటి అవతారం వచ్చేసి మత్స్య అవతారం. చేప రూపంలో వచ్చి హయగ్రీవుడనే రాక్షసుడును సంహరించి లోక కళ్యాణం గావించాడు. పరమ పవిత్రమైన వేదాలను జనులకు అర్పించాడు. అధర్మం నాలుగు పాదాలపై ఉన్న ప్రతిసారి ఈ ప్రపంచాన్ని కాపాడేందుకు ఆ శ్రీహరి భూమిపై అవతారాలెత్తుతూ ధర్మాన్ని రక్షిస్తాడు. మానవత్వం మంట కలిసిన సమయంలో దుష్ట శిక్షణ కోసం పది అవతారాలు ఎత్తాడు. ఇందులో మొదటి అవతారం మత్స్యావతారం. అంటే చేప రూపంలో వచ్చి దుష్ట శిక్షణ చేశాడు. విష్ణు పురాణం ప్రకారం హయగ్రీవుడనే రాక్షసుడిని సంహరించేందుకు గాను ఆయన ఈ అవతారం ఎత్తాడు. అసలు తొలి అవతారంగా మత్స్య అవతారాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? చేప రూపంలో మారటానికి కారణం ఏంటి? తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పూర్వం హయగ్రీవుడనే రాక్షసుడు నివసించేవాడు. అతడు కశ్యప మహాముని, అతడి భార్య ధను దంపతుల పుత్రుడు. ప్రజలకు మానవత్వాన్ని వరంగా ప్రసాదించాడు కశ్యపుడు. ఇది ఇష్టం లేని హయగ్రీవుడి తండ్రి నిర్ణయాన్ని వ్యతిరేకించాడు. ఈ కారణంగా దానవులకు రాజుగా హయగ్రీవుడు సింహాసనాన్ని అధిరోహించాడు. సాధారణ ప్రజలు రాక్షసుల కంటే శక్తివంతులు కాకుండా అడ్డుకునేందుకు అన్ని విధాలా ప్రయత్నించాడు. యజ్ఞ యాగాదులు ధ్వంసం చేశాడు. ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేశాడు. దానవ కులాన్ని అత్యంత ఉన్నతమైందిగా నిర్మించాలని అతడు భావించాడు. అందుకోసం మానవులకు భంగం కలిగించేలా అనేక ప్రయత్నాలు చేశాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు నాలుగు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చాడని తెలుసుకొని వాటిని మానవులకు చెందకూడదని భావించాడు. వెంటనే వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కున్నాడు. పరమ పవిత్రమైన వేదాల ధర్మాన్ని రక్షించడమే కాకుండా సమస్త మానవాళిని ముందుకి నడిపించే మార్గనిర్దేశకాలు. అందువల్ల వీటిని ఎలాగైనా రాక్షసులకు దూరం చేయాలని విష్ణువు తన తొలి అవతారాన్ని ఎత్తాడు. చేపరూపం ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుడును సంహరించి వేదాలను తిరిగి సాధిస్తాడు. ఆ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మాధర్మాలను ఎలుగెత్తి చెప్పే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవే.